జై గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణము, శిశిర ఋతువు, మాఘమాసము, శనివారము. తేదీ 9వ తారీఖు 3వ నెల 2024 సంవత్సరము. సూర్యోదయం ఉదయం 6:28, సూర్యాస్తమం సాయంత్రం 6:19. తిథి సూర్యోదయ కాల తిథి కృష్ణపక్ష చతుర్దశి. చతుర్దశి ఈరోజు 6:19 PM వరకు, తదుపరి అమావాస్య. నక్షత్రము ధనిష్ట నక్షత్రం ఈరోజు 7:56 AM వరకు, తదుపరి శతభిష నక్షత్రం రేపు 4:57 AM వరకు. చంద్రరాశి కుంభరాశి. వర్జము ఈరోజు 2:14 PM నుండి 3:38 PM వరకు. దుర్ముహూర్తము 6:28 AM నుండి 7:15 AM వరకు మరియు 7:15 AM నుండి 8:03 AM వరకు. రాహుకాలం 9:26 AM నుండి 10:55 AM వరకు. అమృత గడియలు ఈరోజు 10:39 PM నుండి రేపు 12:03 AM వరకు. అదేవిధంగా యోగము శివయోగం ఈరోజు 12:45 AM వరకు, తదుపరి సిద్ధయోగము. కరణము విష్టికరణము 8:11 AM వరకు, తదుపరి శకునకరణము. అయితే నక్షత్రం పాదాల వారీగా ధనిష్ట మూడో పాదం ఈరోజు 2:39 AM వరకు, ధనిష్ట నాలుగో పాదం ఈరోజు 7:56 AM వరకు, శతభిషం ఒకటో పాదం ఈరోజు 1:12 PM వరకు, శతభిషం రెండో పాదం ఈరోజు 6:27 PM వరకు. సూర్యరాశి కుంభరాశి. అశుభ సమయములు గుళిక కాలము 6:27 AM నుండి 7:57 AM వరకు, యమగంట కాలము 1:52 PM నుండి 3:21 PM వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం 5:30 AM వరకు, చంద్రాస్తమం 5:26 PM. దిన ప్రమాణం 11:58, అభిజిత్ సమయము 12:23 PM. రాత్రి ప్రమాణం 12:08. రాత్రి ప్రమాణం అయితే పెరుగుతుంది. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసము స్వర్గమాశుభము, హోమాహుతి కేతు, శివవాసం శ్మశానం అశుభము. ప్రయాణాలకు దిశ శూల తూర్పు దిశ. శనివారం తూర్పు దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి చేయవలసి వస్తే అల్లము లేదా ఉసిరి రొట్టెలు వేసుకుని బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. ఇక్కడ ముఖ్యంగా ఈరోజు మనకు 7:56 AM వరకు ఉన్న తారాబలము మృగశిర చిత్త ధనిష్ట వారికి జన్మతార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి పరమిత్ర తార కనుక చాలా మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి మాత్రం నైదన తార పనికిరాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సాధన తార మంచిది. అశ్విని మకముల వారికి మాత్రం ప్రత్యక్ష తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి క్షేమతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మాత్రం విపత్తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి సంపత్తార మంచిది. తర్వాత రేపు 4:57 AM వరకు ఉన్నటువంటి తారాబలము ఆరుద్ర స్వాతి శతభిషం వారికి జన్మతార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి పరమిత్ర తార కనుక చాలా బాగుంటుంది. అదేవిధంగా పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి మిత్రతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైదన తార కనుక ఎట్టి పరిస్థితుల్లో ఏమి పని చేయరాదు, పనికిరాదు. అశ్విని మకముల వారికి సాధన తార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి ఈ తారబలం కూడా మంచిది కాదు, ప్రత్యక్ష తార అవుతుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి క్షేమతార కనుక మంచిది.
రోహిణి హస్తశ్రవణం వారికి విపత్తార అవుట్ల అది పనికి రాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తార కనుక చాలా మంచిది. మరి చంద్రబలం కలిగిన రాశులు మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, సింహరాశి, కన్యరాశి, తులారాశి, ధనుసు రాశి, మకర రాశి, కుంభరాశి. చంద్రబలం లేని రాశులు కర్కటక రాశి అష్టమ చంద్రుడు, మరియు వృశ్చిక రాశి అర్ధాష్టమ చంద్రుడు, మీనరాశి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారము ఈరోజు వృషభ, సింహం మరియు కన్యరాశుల వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణలు ధరించుట, నూతనంగా వాహనం కొన్నప్పుడు మొదటిసారి నడుపుట, నూతన గృహప్రవేశం చేయడం పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరిగా దూర ప్రయాణాలు చేయవలసి వస్తే ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.